Hey guys, welcome back to my channel. ఈరోజైతే నేను గంగవల్లి కూర పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇందులోకి అయితే టూ కప్స్ ఆఫ్ గంగవల్లి కూర, then కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలి. Then కొంచెం నేను మెంతి కూర యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూరలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. సో ఇందులోకి two tomato slices, two tomatoes అన్నమాట కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను, వేసేసుకున్నాను ఇందులో. తర్వాత కందిపప్పు అన్నమాట. కందిపప్పు వాష్ చేసి నానబెట్టుకోవాలి, సో that తొందరగా ఉడికిపోతుంది. ఇందులోకి టూ స్పూన్స్ ఆఫ్ కారము, then ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనము టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇందులోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ నేను వాటర్ పోసుకున్నాను. సో ఎప్పుడైనా కానీ పప్పు తక్కువ ఉండేలాగా ఆకుకూరలు ఎక్కువ ఉండేలాగా చేసుకోవాలి. లైక్ మనం చాలా ఆకుకూరలు ఉన్నాయి కదా, లైక్ గోంగూర, గంగవల్లి కూర, తోటకూర పప్పు, then బచ్చల కూర పప్పు, ఏదైనా కానీ ఆకు ఎక్కువ ఉండేలాగా పప్పు తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. చూసారా, నేనైతే ఫైవ్ విజిల్స్ పెట్టాను, సో that మంచి మంచిగా మెత్తగా అయిపోతుంది పప్పు కూడా. సో ఇందులోకైతే లాస్ట్లోకి నేను తాలింపు వేసుకుంటున్నాను. ఇందులోకి తాలింపులోకి మనము జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అండ్ ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వేయలేదు. సో ఇలా పప్పు బాగా ఉడికిపోతుంది. మనం ఎప్పుడైనా కానీ పప్పు తక్కువ వేసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆఫ్టర్నూన్ వరకైనా కానీ ఆ పప్పు అనేది లూజ్గానే ఉంటుంది, ఎక్కువ థిక్ అవ్వకుండా ఉండదు. సో మనకి ఇలా అలా లూజ్గా జారుడుగా ఉంటే చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అయిపోయింది. ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకొని.